Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం మన గ్రామ గ్రామం మన గ్రామంలో ఉండే ఇండ్ల వివరాల గురించి ఈ పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు చాలామందికి మనం ఇండ్లలో ఉంటాం కానీ ఆ ఇంటికి సరైన నెంబర్ని మనము కనిపెట్టలేకపోతాం. ఇంతకుముందు చాలా ఇంతకుముందు చాలా వరకు మన డోర్ నెంబర్ మీద డోర్ మీద అనేది ఇంటి నెంబర్ అనేది రాసి రాసి వెళ్ళేవారు. కానీ ఇప్పుడు అది అలా చేయడం లేదు. ఆ డోర్ ఎప్పుడో రాసిన పాత నెంబర్లని ఇప్పుడు డోర్ మీద అదే మనం ఇంటి నెంబర్గా పరిగణించి వాడుకుంటున్నాం. కానీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మనకు న్యాప్ సర్వే అనేది జరిగింది. దీంట్లో మన దీనిలో భాగంగా మన ఊర్లలో ఉన్న ఇండ్లన్నీ ఆన్లైన్ చేయడం జరిగింది. ఇంటింటే తిరిగి ఆన్లైన్ చేయడం జరిగింది. ఆన్లైన్ ఆన్లైన్లో ఎంటర్ చేసిన క్రమంలో ఒక అసెస్మెంట్ నెంబర్, ఒక యూనిక్ అసెస్మెంట్ నెంబర్తో పాటు మన ఇంటి నెంబర్ ఇంటి నెంబర్ కూడా నమోదు చేయడం జరిగింది. ఈ విషయం చాలామందికి గ్రామంలో ఉండే గ్రామస్తులకు తెలియదు. అది ఎలా తెలుసుకోవాలో కూడా చాలామందికి అవగాహన కూడా ఉండదు. అందుకే ఈ వీడియో చే ఆ విషయాలన్నీ మన గ్రామంలో గ్రామ ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ మీరు మీ ఫోన్లో ఉన్న క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేయండి. ఈ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనం మీరు ఇక్కడ ఈ పంచాయత్ ఈ పంచాయత్ ఈ పంచాయత్ అని సెలెక్ట్ చేయండి. ఇక్కడ ఫస్టే మనకి ఇక్కడ ఈ పంచాయత్ Telangana Telangana state portal అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఇక్కడ డ్రాప్ ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుంది. ఈ వ్యూలో మనం ఇక్కడ సిటిజన్ సర్వీసెస్ సిటిజన్ సర్వీసెస్ అని మీద క్లిక్ చేయండి. సిటిజన్స్ తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ సెకండ్ కాలంలో ట్యాక్సెస్ ట్యాక్సెస్ అనేది దా దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు డ్రాప్ డౌన్ అనేది ఓపెన్ అయింది. ఇక్కడ third one know your tax demand and make payment, దీని మీద క్లిక్ చేయండి. ఫర్ దీని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. తర్వాత మీకు ఇష్టం, మీకు మీది ఏ డిస్టిక్ అయితే ఆ యొక్క డిస్టిక్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సపోజ్ మన సూర్యాపేట డిస్టిక్ అనుకోండి, సూర్యాపేటని సెలెక్ట్ చేయండి. మండల్ హుజూర్ నగర్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత గ్రామ పంచాయతీ ఏదో మీ ఏది ఏ సీతారాంపురం నేను సెలెక్ట్ చేస్తున్నా. తర్వాత ఇక్కడ రెండు ఆప్షన్లు చూపిస్తుంది మనకు, అసెస్మెంట్ నెంబర్ లేదా సర్నేమ్ అని చూపిస్తుంది, సర్నేమ్ are owner name అని చూపిస్తుంది. అసెస్మెంట్ నెంబర్ యాక్చువల్గా మనకు తెలియదు, అది తర్వాత అది తెలియదు కాబట్టి మనకు సర్నేమ్తోని ఓనర్ నేమ్తోని కూడా సెర్చ్ చేయొచ్చు. అందుకే నేను సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నా. ఇక్కడ ఎంటర్ టెక్స్ట్ అనేది అడుగుతుంది.
ఇక్కడ మనం చాలామందికి తెలియదు. ఎట్లా అంటే ఇప్పుడు ఆ నేమ్ అనేది ఫుల్ నేమ్ అనేది ఫుల్ నేమ్లో తప్పులు ఉండొచ్చు, ఇంటి నేమ్లో తప్పులు ఉండొచ్చు ఆన్లైన్లో ఎంటర్ చేసే టైంలో. అందుకే మీరు ఏం చేయాలంటే, ఒక సపోజ్ మీ మీ ఇంటి మీ పేర్ల రాములు అని ఉందనుకో, మీ పేర్ల మీ ఇంటి నేమ్లో ఆ మూడు అక్షరాలు ఎంటర్ చేయండి చాలు. మినిమం అయితే మూడు అక్షరాలు ఎంటర్ చేయాలి. ఆ ఊర్లో ఉండే రామ్ ఆర్ఏఎం అనే పేరు అనేది ఇక్కడ ఉంటుందో వాళ్ళ పేర్లలో లేదా ఇంటి పేర్లలో ఎవరికైతే ఇండ్లు రిజిస్ట్రేషన్ అయి ఉంటుందో, ఇల్లు ఆన్లైన్లో నమోదై ఉంటుందో వాళ్ళ పేర్లన్నీ అన్ని పేర్లు చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చెన్న వెంకటరామ్ వెంకటరామ్ ఇక్కడ కనబడుతుంది. వీళ్ళ పేర్లందరూ రామ్ అనేది ఉంది కాబట్టి వీళ్ళ పేర్లన్నీ ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కూరం ఆర్ఏఎం ఉంది కానీ ఇలా అందరని అందరి పేర్లలో ఆర్ఏఎం అనేది ఉంది. మీ పేరు ఏమైనా ఉంటే ఇక్కడ సెర్చ్ చేసుకోండి, చూసుకోండి. అంటే ఇక్కడ మీ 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 డీటెయిల్స్ ఎంటర్ చేయడం ద్వారా మీరు ఇలా చూసుకోవచ్చు. నేను శాంపిల్ చూపిస్తున్నా. ఇక్కడ అసెస్మెంట్ నెంబర్ అంటే యూనిక్ అండి, యూనిక్ అసెస్మెంట్ నెంబర్ చూడండి. ఇక్కడ కూరం గోవిందరావు వాళ్ళ అసెస్మెంట్ నెంబర్ వచ్చేసి ఏడు వందల డెబ్బై ఒకటి. ఇక్కడ వాళ్ళ ఇంటి నెంబర్ వచ్చేసి five dash thirty eight by one అండి. ఇది అసలైన ఇంటి నెంబర్ అండి, ఆన్లైన్లో ఉంటుంది. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ గ్రామ పంచాయతీలో గ్రామకంఠం అనేది గ్రామ గ్రామకంఠం కింద ధృవీకరణ కింద ఇప్పుడు రిజిస్ట్రేషన్ అనేది జరుగుతున్న విషయం తెలిసిందే. అవి ఎలా జరుగుతున్నాయి అంటే ఇంటి నెంబర్ ద్వారా ఇంటి నెంబర్ ద్వారా జరుగుతున్నాయి. ఇంటి నెంబర్తోని మన గ్రామ పంచాయతీ సెక్రటరీ పంచాయతీ సెక్రటరీ గారు ధృవీకరణ ఇవ్వడం జరుగుతుంది. ఆ ధృవీకరణ ద్వారా మనకు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మీ సంబంధిత సబ్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. ఆ రిజిస్ట్రేషన్స్ అయిన తర్వాత కూడా మనం ఎవరి పేరు నుంచి ఎవరి పేరు మీద అయిందో కూడా తెలుసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను ఇప్పుడు ఎవరి పేరు మీద అయిందో కూడా నేను ఇప్పుడు చూపిస్తాను, ఈసీ ద్వారా కూడా చూపిస్తా. ఇక్కడ వీడియోలో చూడండి, మీ ఊర్లో పే మీ పేరుతోని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు చెప్పిన విధంగా ఇక్కడ ఎన్ఏ అని ఉంటుందండి ముంగడ, ఎన్ఏ అని పెడుతుంది. ఇప్పుడు ఇన్ కేసు ఇంటి నెంబర్తోని రిజిస్ట్రేషన్ అయిందనుకో, ముంగడ N A not available, surname not available అని ఉంటుంది. ఎన్ఏ ద్వారా మనం ఇట్లా ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఈ ఇంటి నెంబర్ అనేది నోట్ చేసుకోవాలండి. ఇంటి నెంబర్ నోట్ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఇంటి నెంబర్ మీద ఎవరి పేరు మీద ఎవరి పేరు అయిందని ఈసీ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈసీ తీస్తాం కానీ అది తీసుకోవచ్చు. ఎలాగో ఈ వీడియోలో నేను ఇప్పుడు ముందు ప్రాసెస్ చూపిస్తా. ఇంటి నెంబర్ గుర్తుపెట్టుకోండి, seven dash four six by two B, seven dash four six by two బిని ఇట్లా గుర్తుపెట్టుకోండి. నేను నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఐజీఆర్ఎస్ ఐజీఆర్ఎస్ ఓపెన్ చేయండి. ఐజీఆర్ఎస్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ కనిపిస్తున్నటువంటి Telangana registration staff department department మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయండి.
లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టైప్ సిటిజన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ ఇది మీకు ఇంతమంది అకౌంట్ లేకపోతే అకౌంట్ క్రియేట్ చేసుకోండి. నాకు అకౌంట్ ఉంది కాబట్టి నేను అకౌంట్ అనేది ఆల్రె ఆల్రెడీ లాగిన్ అవుతున్నా డైరెక్ట్. అకౌంట్ క్రియేట్ చేసుకోవడం ఈజీ. మీకు చాలా వీడియోస్ ఉంటాయి, కావాలంటే చూసుకోండి. ఈసీ ఈసీ తీయడం అంటే అందరు చెప్తారు. క్యాప్చర్ రిఫ్రెష్ అని అడుగుతుంది. సరే అండి, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.